మనం రోజూ గాలిని పీలుస్తాం, అనుభవిస్తాం, కానీ దాని గురించి పెద్దగా ఆలోచించం కదా.
నిజమే.
అసలు గాలి ఎందుకు వీస్తుంది? కొన్నిసార్లు ఆహ్లాదంగా, మరికొన్నిసార్లు మ్మ్, భయంకరమైన తుఫానులా ఎందుకు మారుతుంది?
అవును.
ఈరోజు మన దగ్గరున్న ఈ వివరాలతో ఆ గాలి ప్రయాణం వెనుకున్న రహస్యాలను కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా.
ఒక చిన్న గాలి కదలిక నుండి అది ఒక మహాతుఫానుగా ఎలా మారుతుందో చూద్దాం.
ఆ ఈ ప్రయాణం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే ఇదంతా ఒకే ఒక ప్రాథమిక సూత్రంతో మొదలవుతుంది. అదే వాతావరణ పీడనం.
వాతావరణ పీడనం.
దీన్ని అర్థం చేసుకుంటే మన వాతావరణంలోని చాలా విషయాలు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే మనం గాలి అనే ఒక మహాసముద్రం అడుగున నివసిస్తున్నాం.
గాలి సముద్రమా? బాగుంది ఈ పోలిక. అంటే మన తలపైన ఉన్న గాలి మొత్తానికి బరువుంటుందన్నమాట. ఆ బరువే పీడనమా?
ఖచ్చితంగా. మన చుట్టూ, మన పైనుండి వాతావరణం చివరి వరకు ఉన్న గాలి స్తంభం బరువే, అదే వాతావరణ పీడనం.
ఓకే.
అందుకే మనం పర్వతాలు ఎక్కే కొద్దీ మన పైన గాలి పొరలు తగ్గుతాయి కదా.
అవును.
దాంతో పీడనం కూడా తగ్గుతుంది. సముద్రమట్టం దగ్గర సగటున ఒక వెయ్యి పదమూడు మిల్లీబార్ల పీడనం ఉంటుంది. కానీ ఒక కిలోమీటర్ పైకి వెళ్ళేసరికి అది దాదాపు తొమ్మిది వందల మిల్లీబార్లకు పడిపోతుంది.
అందుకేనేమో ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మనకు కాస్త ఆయాసంగా అనిపిస్తోంది. గాలి పల్సబడటం అంటే ఇదే కదా?
అదే.
అయితే ఇక్కడ నాకో సందేహం. గాలి పీడనం కిందికి నొక్కుతున్నట్టే పైకి కూడా నెడుతుంది కదా?
నెడుతుంది.
ఈ పైకి నెట్టే బలం చాలా ఎక్కువని మన సోర్సెస్లో ఉంది. మరి అలాంటప్పుడు మనం గాల్లో తేలిపోకుండా భూమి మీద ఎలా నిలబడగలుగుతున్నాం?
చాలా మంచి ప్రశ్న. నిజమే, ఈ నిలువు పీడన ప్రవణత బలం అంటే పైకి నెట్టే బలం చాలా శక్తివంతమైనది.
ఉమ్.
కానీ దానికి వ్యతిరేక దిశలో అంతే శక్తివంతమైన గురుత్వాకర్షణ శక్తి మనల్ని కిందికి లాగుతూ ఉంటుంది.
ఓ రైట్, గ్రావిటీ.
ఈ రెండు దాదాపుగా ఒకదాన్నొకటే బ్యాలెన్స్ చేసుకుంటాయి. అందుకే మనం గాలికి పైకి కొట్టుకుపోము.
ఓకే.
అసలైన వాతావరణ డ్రామా అంతా పక్కపక్కనే ఉండే ప్రదేశాల మధ్య పీడనంలో ఉండే చిన్న చిన్న తేడాల వల్లే మొదలవుతుంది.
అంటే క్షితిజ సమాంతర పీడన వ్యత్యాసాలు, హారిజాంటల్ డిఫరెన్సెస్.
అవును. ప్రకృతి యొక్క ప్రాథమిక నియమం ప్రకారం ప్రతిదీ ఎక్కువ ఉన్న చోటు నుండి తక్కువ ఉన్న చోటుకి వెడుతుంది. గాలి కూడా అంతే, అధిక పీడన ప్రాంతం నుండి అల్పపీడన ప్రాంతానికి ప్రయాణిస్తుంది. సింపుల్.
సింపుల్గానే కనిపిస్తుంది, కానీ అక్కడే ఒక ట్విస్ట్ ఉంది. వాతావరణ పటాల్లో సమాన పీడనం ఉన్న ప్రాంతాలను కలుపుతూ కొన్ని గీతలు గీస్తారు.
అవును, చూశాను.
వాటిని ఐసోబార్లు అంటారు. ఈ గీతలు ఎంత దగ్గరగా ఉంటే పీడనంలో తేడా అంత ఎక్కువగా ఉందని, అంటే గాలి అంత వేగంగా వీస్తుందని అర్థం.
ఆ గీతలు దూరంగా ఉంటే?
వాతావరణం ప్రశాంతంగా ఉంటుందని లెక్క.
ఓకే. మరి మన భూమి మీద సహజంగానే కొన్ని అధిక అల్పపీడన ప్రాంతాలు ఉంటాయా? ఎప్పుడూ ఒకేలా?
ఉంటాయి.
భూమధ్యరేఖ వద్ద సూర్యరశ్మి నిట్టనిలువుగా పడుతుంది కదా?
అవును, చాలా వేడిలో ఉంటుంది.
ఆ వేడికి గాలి తేలికై పైకి లేస్తుంది. దాంతో అక్కడ భూమి ఉపరితలంపై అల్పపీడనం ఏర్పడుతుంది.
ఓకే.
అదే సమయంలో సుమారు ముప్పై డిగ్రీల ఉత్తర, దక్షిణ అక్షాంశాల వద్ద పైకి వెళ్లిన గాలి చల్లబడి కిందికి దిగుతుంది. అక్కడ అధిక పీడన ప్రాంతాలు ఏర్పడతాయి.
ఆసక్తికరంగా ఉంది.
ప్రపంచంలోని చాలా గొప్ప ఎడారులు ఈ అక్షాంశాల వద్దే ఉండటం గమనించారా? దానికి కారణం ఇదే. కిందికి దిగే గాలిలో తేమ ఉండదు, అది వర్షాన్నివ్వదు.
వావ్! ఇది చాలా ఇంట్రెస్టింగ్. అంటే భూమధ్యరేఖ వద్ద అల్పపీడనం, ముప్పై డిగ్రీల వద్ద అధిక పీడనం, మళ్లీ సిక్స్టీ డిగ్రీల వద్ద అల్పపీడనం, చివరిగా ధృవాల వద్ద అధిక పీడనం. ఇదొక నమూనాలాగా ఉంది.
కరెక్ట్.
కాని పీడన మేఖలలు ఒకే చోట స్థిరంగా ఉండవు కదా, సూర్యుడితో పాటు కదులుతాయని చదివాను.
నిజమే. భూమి తన అక్షం మీద కొంచెం వంగి ఉండటం వల్ల సూర్యుడి గమనం ప్రకారం ఈ పీడన మేఖలలు కూడా కొద్దిగా ఉత్తరానికి, దక్షిణానికి కదులుతూ ఉంటాయి.
మన ఋతువులు ఏర్పడ్డానికి కూడా ఇదొక కారణం.
ఒక ముఖ్య కారణం. ఇప్పుడు అసలు ట్విస్ట్కొద్దాం. గాలి అధిక పీడనం నుండి అల్పపీడనానికి సూటిగా ఒక సరళ రేఖలో ప్రయాణించదు.
ఎందుకు? దారిలో ట్రాఫిక్ జామ్ ఏమైనా ఉంటుందా?
ఒక రకంగా అంతే. దాన్ని దారి మళ్లించేవి మూడు శక్తులు. మొదటిది మనం ఇందాక చెప్పుకున్న పీడన ప్రవణత బలం.
ఉమ్.
ఇది గాలి వేగాన్ని నిర్దేశిస్తుంది. రెండోది ఘర్షణా బలం, అంటే ఫ్రిక్షన్. భూమి ఉపరితలం అంటే కొండలు, చెట్లు, బిల్డింగ్స్ ఇవన్నీ గాలివేగాన్ని తగ్గిస్తాయి.
అందుకే భూమికి కొంచెం పైకి వెళ్తే గాలులు చాలా వేగంగా వీస్తాయి.
అవును. ఇక మూడోది అత్యంత ముఖ్యమైనది, కొరియోలిస్ ఫోర్స్.
కరెక్ట్.
భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల ఇది పుడుతుంది. దీనివల్లే గాలులు ఉత్తరార్ధగోళంలో కుడివైపుకు, దక్షిణార్ధగోళంలో ఎడమవైపుకు తిరుగుతాయి. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది.
సరిగ్గా చెప్పారు. ఇది నిజానికి ఒక శక్తి కాదు, భూమి తిరగడం వల్ల కలిగే ఒక ప్రభావం, ఒక ఎఫెక్ట్.
ఆ.
మనం ఒక తిరిగే గ్లోబ్ మీద ఒక బంతిని సూటిగా విసిరితే ఎలా దారి మళ్ళుతుందో ఇది కూడా అంతే.
ఓకే. ఒకవేళ భూమి తిరగడం ఆగిపోతే ఈ కొరియోలిస్ ప్రభావం ఉండదు. అప్పుడు గాలులు నేరుగా వీస్తాయి. మన వాతావరణమంతా చాలా భిన్నంగా ఉండేది. బహుశా చాలా తీవ్రంగా ఉండేది. ఈ చిన్న మళ్లింపే మన కాలావస్థకు ఇంత సంకులిష్టతను, వైవిధ్యాన్ని ఇస్తుంది.
ఇక్కడే నాకో విషయం గుర్తొచ్చింది. ఈ కొరియోలిస్ ప్రభావం భూమధ్యరేఖ వద్ద సున్నాగా ఉండి ధృవాల వద్ద గరిష్టంగా ఉంటుంది.
అవును.
అందుకే భూమధ్యరేఖకు దగ్గరగా తుఫానులు ఏర్పడవు అంటారు. ఎందుకంటే అవి గుండ్రంగా తిరగడానికి అవసరమైన స్పిన్ ఇచ్చే శక్తి అక్కడ ఉండదు. ఎంత అద్భుతంగా ఉంది కదా!
అవును. ఈ శక్తులన్నీ కలిసి మన గ్రహం మీద ఒక భారీ వాతావరణ ప్రసరణ వ్యవస్థను నడుపుతున్నాయి. దీన్ని మనం భూమి యొక్క హీటింగ్ మరియు కూలింగ్ సిస్టంలాగా అనుకోవచ్చు.
శాస్త్రవేత్తలు దీన్ని మూడు భాగాలుగా, అంటే మూడు ప్రసరణ కణాలుగా విభజించారు. హ్యాడ్లీ సెల్, ఫెరెల్ సెల్ మరియు పోలార్ సెల్.
హ్యాడ్లీ సెల్ అంటే?
భూమధ్యరేఖ వద్ద మొదలయ్యే ఇంజిన్ లాంటిది అనుకోవచ్చు.
సరిగ్గా. చల్లబడి బరువెక్కి కిందకు దిగుతుంది. అక్కడ నుండి మళ్లీ భూమి ఉపరితలంపై భూమధ్యరేఖ వైపు వీస్తుంది. ఇదొక పూర్తి చక్రం.
సరిగ్గా చెప్పారు. ఈ హ్యాడ్లీ సెల్ భూమధ్యరేఖ నుండి వేడిని మధ్య అక్షాంశాల వైపుకు పంపే ఒక పెద్ద కన్వేయర్ బెల్ట్ లాంటిది.
ఆ.
ఇటు మధ్య అక్షాంశాలలో ఫెరల్ సెల్, ధ్రువ ప్రాంతాలలో పోలార్ సెల్ పనిచేస్తాయి. ఈ మూడు కణాలు కలిసి ఒక సమన్వయంతో పనిచేస్తూ భూమిపై ఉష్ణోగ్రతను సమతుల్యం చేస్తాయి. ఈ గాలి ప్రసరణ సముద్ర ప్రవాహాలను కూడా ప్రభావితం చేస్తుంది. ఎల్నినో వంటివి ఈ వాతావరణం సముద్రం మధ్య ఉన్న బంధానికి గొప్ప ఉదాహరణలు.
ఇప్పటిదాకా మనం ప్రపంచవ్యాప్తంగా జరిగే పెద్ద ప్రసరణ గురించి మాట్లాడాం. కాని మన రోజువారీ జీవితంలో అనుభవించే గాలుల సంగతేంటి? ఉదాహరణకు నేను బీచ్కి వెళ్ళినప్పుడు గమనించాను.
చెప్పండి.
పగటిపూట సముద్రం మీద నుండి చల్లటి గాలి వస్తుంది, కాని సాయంత్రం అయ్యేసరికి రివర్స్ అవుతోంది. భూమి మీద నుండి సముద్రం వైపు గాలి వీస్తోంది. దాని వెనుక కూడా ఇదే సూత్రమా?
అచ్చంగా అదే సూత్రం. పగలు భూమి సముద్రం కంటే వేగంగా వేడెక్కుతుంది.
అవును.
దాంతో భూమిపై అల్పపీడనం, సముద్రంపై అధిక పీడనం ఏర్పడి సముద్ర పవనం వీస్తుంది. రాత్రికి దీనికి పూర్తి వ్యతిరేకం.
భూమి తొందరగా చల్లబడుతుంది.
భూమి వేగంగా చల్లబడి అధిక పీడనాన్ని, సముద్రం నెమ్మదిగా చల్లబడి అల్పపీడనాన్ని కలిగి ఉంటుంది. దాంతో భూపవనం వీస్తుంది. ఇదే విధంగా పర్వత ప్రాంతాల్లో లోయ పవనాలు, పర్వత పవనాలు కూడా ఏర్పడతాయి. ఇవన్నీ చిన్న స్థాయిలో జరిగే పీడన వ్యత్యాసాల ఫలితమే.
ఓకే. ఇప్పటివరకు మనం వేరువేరు ప్రాంతాల నుండి వచ్చే గాలి ప్రవాహాల గురించి చూశాం. మరి భిన్నమైన లక్షణాలున్న ఈ గాలి ప్రవాహాలు, అంటే ఒకటి చల్లగా పొడిగా, మరొకటి వెచ్చగా తేమగా ఉన్నవి ఒకదానికొకటి ఎదురుపడినప్పుడు ఏమవుతుంది?
ఆ అక్కడే అసలైన డ్రామా మొదలవుతుంది. అలా రెండు విభిన్న స్వభావాలున్న గాలిరాసులు కలిసే సరిహద్దు ప్రాంతాన్ని వాతాగ్రం లేదా ఫ్రంట్ అంటారు.
ఫ్రంట్.
దీన్ని రెండు దేశాల సైన్యాల మధ్య ఉండే యుద్ధక్షేత్రంలా ఊహించుకోండి.
ఓకే.
వెచ్చని తేలికైన గాలి చల్లని బరువైన గాలిని ఢీకొట్టినప్పుడు అది పైకి నెట్టబడుతుంది. అలా పైకి వెళ్తున్నప్పుడు చల్లబడి అందులోని తేమ ఘనీభవించి మేఘాలుగా, వర్షంగా మారుతుంది.
వాతావరణంలో ఆకస్మిక మార్పులకు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలకు ఈ ఫ్రంట్స్ కారణమనమాట.
ఖచ్చితంగా.
అంటే తుఫానులకు ఇదొక రకంగా పునాది వేస్తుంది. తుఫానులన్నీ ఒకేలా ఉండవు కదా, వాటిలో రకాలున్నాయా?
ఉన్నాయి. ప్రధానంగా రెండు రకాలు. మొదటివి మధ్య మరియు ఉన్నత అక్షాంశాలలో ఏర్పడే ఎక్స్ట్రా ట్రాపికల్ సైక్లోన్లు.
ఇవి చల్లని, వెచ్చని వాయురాశులు కలిసే పోలార్ ఫ్రంట్ వద్ద పుడతాయి. ఇవి చాలా పెద్దవిగా ఉంటాయి. కొన్నిసార్లు ఒక ఖండమంత విస్తీర్ణంలో ఉంటాయి. భూమి మీదగాని సముద్రం మీదగాని ఏర్పడగలవు.
ఇక రెండవ రకం, వినగానే భయం పుట్టించేవి, ట్రాపికల్ సైక్లోన్లు.
అవును.
వీటినే మనం హిందూ మహాసముద్రంలో సైక్లోన్లు, అట్లాంటిక్లో హరికేన్లు, పసిఫిక్లో టైఫూన్లు అని రకరకాల పేర్లతో పిలుస్తాం.
అవును.
ఇవి ఎక్స్ట్రా ట్రాపికల్ సైక్లోన్లకు పూర్తిగా భిన్నం. ఇవి వాతాగ్రాల వద్ద పుట్టవు. ఇవి ఒక స్వచ్ఛమైన ఉష్ణ యంత్రం, ఒక హీట్ ఇంజన్ లాంటివి.
Heat engine.
అవును, ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్న వెచ్చని సముద్రాల మీద మాత్రమే ఇవి ఏర్పడతాయి. సముద్రంలోని వేడినీటి నుండి తేమ రూపంలో శక్తిని గ్రహించి దాన్ని భయంకరమైన గాలులుగా, వర్షంగా మారుస్తాయి.
వాటి నిర్మాణం కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. తుఫాను మధ్యలో ప్రశాంతంగా మేఘాలు లేకుండా ఉండే భాగాన్ని కన్ను అంటారు.
Eye of the storm.
ఒక్క నిమిషం, అంటే ఆ భయంకరమైన తుఫాను మధ్యలో నిలబడితే ఆకాశం నిర్మలంగా ఉండి గాలి లేకుండా ప్రశాంతంగా ఉంటుందంటారు కదా?
అవును, నిజం.
ఆ రాక్షస గాలిగోడకు కొన్ని కిలోమీటర్ల దూరంలోనేది జరగడం నమ్మశక్యంగా లేదు. నిజంగా ఆశ్చర్యపరిచే విషయం అది. ఆ కన్ను చుట్టూ అత్యంత విధ్వంసకరమైన కంటి గోడ లేదా ఐవాల్ ఉంటుంది.
ఓ.
ఇక్కడే గాలివేగం గంటకు రెండు వందల యాభై కిలోమీటర్లకు పైగా ఉంటుంది. కుండపోత వర్షం కురుస్తుంది. అసలైన నష్టం జరిగేది ఈ ప్రాంతంలోనే.
ఇంత శక్తి ఎలా వస్తుంది వాటికి?
వాటికి నిరంతరం శక్తి ఎలా వస్తుందంటే, సముద్రం నుండి వచ్చే తేమ ఆవిరిగా మారి పైకి వెళ్లి మేఘాలుగా మారే ప్రక్రియలో అపారమైన శక్తి విడుదలవుతుంది. ఆ శక్తే తుఫాన్ ఇంజిన్ను నడిపే ఇంధనం.
అందుకే అవి భూమిని తాకినప్పుడు వాటి ఇంధన సరఫరా, అంటే తేమ, ఆగిపోతుంది.
అంతే.
దాంతో అవి బలహీనపడిపోతాయి. వాటి ల్యాండ్ఫాల్ తర్వాత అవి క్రమంగా కరిగిపోతాయి.
అవును. భూమధ్యరేఖ వద్ద వీచే తూర్పు పవనాలు వాటిని ఆ దిశలో నడిపిస్తాయి. భూమిని తాకినప్పుడు బలమైన గాలులు, భారీ వర్షపాతం మరియు సముద్రపు నీరు తీరం మీదకు చొచ్చుకురావడం, అంటే తుఫాను ఉప్పెన వల్ల తీవ్ర నష్టం కలుగుతుంది.
కాబట్టి మనం ఈరోజు చూసినట్లుగా గాలి పీడనంలోని ఒక చిన్న తేడా నుండి మొదలుపెట్టి భూమి తన చుట్టూ తాను తిరగడం అనే ఒక చిన్న ప్రభావం వరకు ఎన్నో శక్తులు కలిసి మన వాతావరణాన్ని శాసిస్తున్నాయి.
అవును.
ఒక ఆహ్లాదకరమైన సముద్ర పవనం నుండి ఒక నగరాన్ని నాశనం చేయగల తుఫాను వరకు అన్నీ ఈ ప్రపంచ వ్యవస్థలో భాగమే.
నిజానికి ఈ సంక్లిష్టమైన వ్యవస్థలన్నీ ప్రకృతి తన శక్తిని సమతుల్యం చేసుకోవడానికి చేసే ప్రయత్నాలే. భూమధ్యరేఖ వంటి అధిక శక్తి ఉన్న ప్రాంతాల నుండి ధృవాల వంటి తక్కువ శక్తి ఉన్న ప్రాంతాలకు నిరంతరం శక్తిని బదిలీ చేస్తూ ఉంటుంది.
మ్మ్.
కాబట్టి తదుపరిసారి మీరొక తుఫానును లేదా ఉరుములతో కూడిన వర్షాన్ని చూసినప్పుడు దాన్ని కేవలం వాతావరణంలో మార్పుగా చూడకండి.
ఓకే.
అది భూమి శ్వాస తీసుకుంటున్నట్టు, తనను తాను సమతుల్యం చేసుకుంటున్నట్టు భావించండి. మనం ఎంత శక్తివంతమైన, చైతన్యవంతమైన గ్రహం మీద జీవిస్తున్నామో గుర్తుచేసే ఒక అద్భుతమైన దృశ్యమది.